హాయ్, ఈరోజు మనం omega 3, 6 and 9 fatty acids గురించి తెలుసుకుందాం. ఇందులో ఒమేగా 3 అండ్ 6 వీటిని ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ అంటాం. ఎందుకంటే మన బాడీ వీటిని ఇంటర్నల్గా ప్రొడ్యూస్ చేసుకోలేదు. సో మనం బయట ఫుడ్ సోర్సెస్ నుంచి తీసుకోవాలి. ఒమేగా 9 ఫ్యాటీ యాసిడ్, దీనిని నాన్ ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్ అని అంటారు. ఎందుకంటే ఇది మనం బయట నుంచి తీసుకోలేకపోయినా మన బాడీ ఇంటర్నల్గా దీన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఫస్ట్లీ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ గురించి తెలుసుకుందాం. ఇందులో 3 టైప్స్ ఉంటాయి: alpha linolenic acid, eicosapentaenoic acid and docosahexaenoic acid. ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ సాల్మన్ ఫిష్లో, ఫ్లాక్స్ సీడ్స్, చియా సీడ్స్, వాల్నట్స్లో ఎక్కువ ఉంటుంది. దీని బెనిఫిట్స్ ఏంటంటే ఇది బాడీలో ఇన్ఫ్లమేషన్ని రెడ్యూస్ చేస్తుంది, బ్రెయిన్ అండ్ హార్ట్ హెల్త్ని సపోర్ట్ చేస్తుంది, మూడ్ అండ్ I హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది. నెక్స్ట్ ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్. ఇందులో మెయిన్ టైప్ ఏంటంటే లినోలెనిక్ యాసిడ్. ఇది బాడీలోకి వెళ్ళినాక ఆర్కిడోనిక్ యాసిడ్లా కన్వర్ట్ అవుతుంది. ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్ బెనిఫిట్స్ ఏంటంటే skin health, hair growth and brain ఫంక్షన్ని సపోర్ట్ చేస్తుంది అండ్ మన ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేస్తుంది. ఈ ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ని ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తే ప్రాబ్లం ఏంటి అంటే మన బాడీలో క్రానిక్గా ఇన్ఫ్లమేషన్ అనేది బాగా డెవలప్ అవుతుంది. దీనివల్ల చాలా డిసడ్వాంటేజెస్ ఉంటుంది. బట్ దీనికి సొల్యూషన్ ఏంటంటే ఈ omega 6 fatty acids and omega 3 fatty acids ఒక 1:1 రేషియోలో కానీ ఆర్ 1:2 రేషియోలో కానీ కన్జ్యూమ్ చేయాలి. Next omega 9 fatty acids. Actually ఇది మనం సెపరేట్గా కన్జ్యూమ్ చేయక్కర్లేదు, మన బాడీ దీనిని ఆటోమేటిక్గా ప్రొడ్యూస్ చేసుకుంటుంది. దీని బెనిఫిట్స్ ఏంటంటే ఇది బ్యాడ్ కొలెస్ట్రాల్ని రెడ్యూస్ చేస్తుంది అండ్ హార్ట్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది అండ్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఎఫెక్ట్స్ కూడా ఉంటుంది. Next saturated and unsaturated fats గురించి తెలుసుకుందాం. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే సాచురేటెడ్ ఫ్యాట్స్ అంటే బ్యాడ్ ఫ్యాట్స్ అన్నట్టు, అదే అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ అంటే GoodFats అన్నట్టు. కంటెంట్ నచ్చితే లైక్, షేర్, ఫాలో చేయండి. Thank you.